హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు మన తోటలో కాసినటువంటి బనానాని అవన్నిటిని కట్ చేసి ఉప్పు పసుపు ఉన్న నీటిలో వేసేసి ఇలా ఒక క్లాత్ మీద ఆరబెట్టేసి ఇప్పుడు బనానా చిప్స్ని అయితే నేనైతే తయారు చేయబోతున్నాను. మా పిల్లలకి బనానా చిప్స్ అంటే చాలా ఇష్టం. ఈ పిల్లలు అన్నాక చిప్స్ అన్నాక చాలా ఎక్కువగా తింటారు కదా. ఇంకా మార్కెట్లో దొరికే చిప్స్కి అయితే బాగా అలవాటు పడిపోతూ ఉంటారు. కానీ అవంత మంచిది కాదు. వాళ్ళు వేసే మసాలాలు అవంతా తినడం వల్ల వాళ్ళకి కొన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఎలాంటి మసాలాలు వాడకుండా మనం చాలా మంచిగా చేసుకుంటాము. అలా వాటిని అన్నిటినీ మంచిగా కట్ చేసేసి కొంచెం తడి లేకుండా క్లాత్ మీద ఆరబెట్టేసి వాటన్నిటిని ఇప్పుడు ఇలా కళాయిలో వేసేసి చిప్స్ అయితే తయారు చేసేస్తున్నాను. వీటిని చిప్స్ అన్నీ తీసి మనం ఒక బౌల్లో వేసేసి ఆయిల్ అంతా కొంచెం కిందికి వెళ్ళిపోయిన తర్వాత దాంట్లో కొంచెం మెత్తటి ఉప్పు, కొంచెం కారం పొడి, అవసరమైతే కొద్దిగా మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఏం యాడ్ చేయను, మసాలా అస్సలు యాడ్ చేయను నేనైతే. పసుపు నీరు కావాలంటే మనం చిప్స్ చేసేటప్పుడే పైగా ఒక స్పూన్ పోయొచ్చు. తర్వాత అయితే బయటికి తీసిన తర్వాత అయితే కారం,
కారం,
మెత్తటి ఉప్పును వేసి మెత్తటి ఉప్పు వేసి కలుపుకుంటే మనకి మొత్తం చిప్స్ కంప్లీట్ అయిపోయినట్టే.
ఓకే
ఫస్ట్ వాయి చిప్స్ కంప్లీట్ అయిపోయినాయి.
ఓకే.
మళ్ళీ రెండోసారి వేసుకున్నాను. మనకి ఒకసారి కొన్ని ఒకసారి కొన్ని ఇలా మనం కట్ చేసి ఆరబెట్టుకున్న ముక్కలన్నీ కొద్ది కొద్దిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని వాటిని తీసి పక్కన జల్లి గిన్నెలో వేసేసుకొని ఆయిల్ పూర్తిగా కిందికి వచ్చేసిన తర్వాత మనం
2, 3, 4, 5, 6, 7,
కారం పొడి, కొంచెం గొడ్డు కారం, కుండల కారం, అదే మిరపకాయ కారం, ఆ మిరపకాయ కారాన్ని దానికి తోడుగా ఉప్పు, మెత్తటి ఉప్పుని కూడా చల్లుకొని తయారు చేసుకోవచ్చు.
8, 9, 9, 10. మెత్తటుకుల చల్లుకొని ముడ్డి చూపులేసాడు.
చూడండి ఎంత మంచిగా అయినాయో. ఇంకా నేను హెవీగా డీప్ ఫ్రై చేశాను అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాయి. అయినా కానీ బనానాలు మాత్రం చాలా మంచిగా వచ్చేసినాయి,
ఇంకటి కంబర్ బనానాలు.
చిటపట అంటున్నాయి.
మంచి టేస్ట్ కూడా ఉన్నాయి.
మంచి టేస్ట్ ఉన్నాయి.
ఇవన్నీ ఒక డబ్బులో వేసేస్తే
టేస్ట్.
మనకి పిల్లలకి 1 వీక్ వరకు నిల్వ ఉంటాయి. స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్గా అయితే పెట్టుకోవచ్చు.
బే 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 బే.
ఎక్కువ వారం రోజుల కంటే ఎక్కువగా ఉంటాయి. ఇవి కొంచెం సాగిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటాయి, మెత్త మెత్తగా అయిపోయి. వారం కంటే ముందు తినడానికి ట్రై చేస్తే మంచిది ఫ్రెండ్స్. వీటిని మనం పేపర్లో కానీ కవర్లో కానీ చుట్టేసి డబ్బులో పెట్టేస్తే గాలి తగలకుండా ఉండేటట్టుగా మంచిగా నిల్వ ఉంటాయి. ఇంతసేపు చేసిన డబ్బా మాత్రం నిండలేదు ఫ్రెండ్స్. ఇంకా చేసే ఇంకా మనకు ఉన్నాయి, అవన్నీ పూర్తిగా చేసేసి డబ్బా నింపేసి పెట్టుకోవాలి friends. Okay friends, bye bye.